శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు. ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం October 8, 9, 10వ తేదీల్లో vrushaba రాశి వారి యొక్క జీవితంలో 100% jarigedi ఇదే. వీరు నక్కతోక తొక్కినట్లే. October 8, 9, 10వ తేదీల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు vrushaba రాశి వ్యక్తులు వినబోతున్నారు. ఎవరు లేనప్పుడు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే ఈ అంశాలన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే vrushaba రాశి వారు కోపం కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే గనక జీవితంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అలాగే ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా vrushaba రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా October 8, 9, 10వ తేదీల్లో ఒక ప్రత్యేకమైన పరిస్థితిని vrushaba రాశి వ్యక్తులు ఎదుర్కొంటారు. ఈ 3 రోజుల్లో రెండు అతిపెద్ద శుభవార్తలు మీకు వినిపించబోతున్నాయి. మీ యొక్క జీవితంలో అవి మర్చిపోలేని ఘట్టాలు కూడా అవుతాయి. ఇప్పుడు ఈ vrushaba రాశి వారికి ఏం జరగనుంది, ఈ అద్భుతమైన సమయంలో వారిని ఏ విధంగా ప్రభావితం చేసే అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి చాలా అనుకూలమైనటువంటిది ఇది అని పరిగణించబడుతుంది. అయితే 3 తేదీల్లో మీరు అనుకున్నది సాధించగలిగేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని ప్రతికూల అంశాలు కూడా మీకు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ జరిగే సంఘటనలు మీకు కొత్త దారిని చూపిస్తాయి. అయితే ఈ గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే శుక్రగ్రహం మరియు చంద్రగ్రహం మీ రాశికి అనుకూలంగా ఉండటం వల్ల మిమ్మల్ని అనేక శుభకార్యాలకు సన్నద్ధం చేస్తుంది. ఈ 3 రోజులు రాహువు మరియు కేతువు కూడా vrushaba రాశిలో స్థితి మార్చుకుంటూ మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రగతికి దోహదం చేస్తాయి. బుధగ్రహం కూడా ఈ 3 రోజుల్లో బలంగా ఉంటే మీ ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. అలాగే మీరు మంచి ఆలోచనలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా October 8, 9, 10వ తేదీల్లో జరగనున్నటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు అంటే మీరు మీ యొక్క జీవితంలో మీరు వినబోయే లేదా అనుభవించబోయే అతిపెద్ద శుభవార్తలు చూస్తే గనక, ఒకటి వ్యాపారంలో విపరీతమైన లాభాలు రావడం. అంటే మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న వ్యాపారం కానీ లేదా ప్రాజెక్ట్ కానీ ఎట్టకేలకు విజయవంతం అవుతుంది. ఇది మీకు విభిన్నమైన పెట్టుబడులు లేదా నూతన ఒప్పందాలను తెచ్చిపెడుతుంది. మీరు ఒక పెద్ద ఒప్పందం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది మీ యొక్క కెరియర్లో ఒక మైలురాలు అవుతుంది. ఇంతకు ముందు ఏమీ చేయలేకపోయినా మీరు ఈ విజయాన్ని పొందే సమయంలో చాలా ఆత్మవిశ్వాసంతో కూడా ఉంటారు. మీరు ఎదుర్కొన్న ఆర్థిక సవాళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపార విస్తరణకు మీకు ఒక మంచి మార్గం లభిస్తుంది. ఈ విధంగా వ్యాపారంలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రాజెక్టులు కానీ లేదా వ్యాపారమైనటువంటి ఒప్పందాలు కానీ మీకు సక్సెస్ఫుల్గా ఫలితాలు అయితే ప్రసాదించబోతున్నాయి. ఇక మరొక అతిపెద్ద శుభవార్త ఏంటి అంటే కనుక కుటుంబంలో శుభదినాలు. ఇక కుటుంబ పరంగా కూడా రెండు ముఖ్యమైన శుభవార్తలు మీకు వస్తాయి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైన సంఘటన జరగడం ఖాయం. ఇది మీరు ఆశించిన పెద్ద ప్రకటన కూడా కావచ్చు. మనం అంగీకరించిన అంశం లేదా మిగతా కుటుంబ సభ్యులు నిర్ణయించిన వివాహం అయినా సరే, లేదా పిల్లల విద్య కానీ లేదా ఆరోగ్యానికి సంబంధించింది కానీ ఒక ఆశాజనకమైనటువంటి పరిణామాన్ని మీరు చూడబోతున్నారు. కుటుంబంలో ఆనందానికి, మానసిక శాంతికి మార్గం సుగమం అవుతుంది. vrushaba రాశి వారికి కొన్ని సూచనలు మాత్రం చాలా అవసరం. ఈ 3 తేదీల్లో ఉన్న అన్ని శుభవార్తలు మీకు చేరుకునే అవకాశం ఉన్నప్పటికీ కొన్ని సూచనలు పాటించడం మాత్రం మీకు చాలా అవసరం అని చెప్పుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా vrushaba రాశి వారు ఒక ప్రస్థానంలో ఉన్నారు. శరీరానికి తగిన శ్రద్ధ ఇవ్వకపోతే చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. పేగులకు సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్య రావడం, జలుబు లేదా జ్వరం వంటి కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో మరింత సంకల్పంతో మీరు ముందుకు రావాలి. మీ వ్యాపారానికి సంబంధించి గత కొన్ని ఆటంకాలను అధిగమించడానికి ఈ 3 రోజుల్లో మీకు తగిన క్రమాన్ని పాటించాలి. మంచి లాభాలను పొందేందుకు ప్రయత్నిస్తే దీనికోసం మరింత సమయం కష్టపడి పనిచేయడం చాలా అవసరం. బంధాలను మరింత బలోపేతం చేసుకోండి. మీ కుటుంబం, స్నేహితులు మరియు ప్రేమికులు మీకు చాలా ప్రాముఖ్యమైన వారితో మీ యొక్క బంధాలను మెరుగుపరుచుకోవాలి. వారితో మీ యొక్క అవగాహన పెంచుకుంటే మానసిక శాంతిని పొందగలుగుతారు. అలాగే అంకిత భావంతో ఆధ్యాత్మికత వైపు నడవండి. ఇక ఆధ్యాత్మికత గురించి చెప్పుకుంటే మీరు ధ్యానం చేయడం ప్రారంభిస్తే మీ మానసిక శాంతి బాగా పెరుగుతుంది. అదనంగా వివిధ ఆశయాలు మరియు ఆధ్యాత్మిక పాఠాలు మీకు మానసికంగా తృప్తి ఇచ్చేలా ఉంటాయి. అయితే vrushaba రాశి వారికి చాలా శుభకరమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. వీరు అనుకున్నటువంటి పెద్ద శుభకార్యాలు తప్పకుండా జరగబోతున్నాయి. వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నీ కూడా అంతమైపోతాయి. మరియు మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించడానికి తగిన మార్గాన్ని కూడా అన్వేషించగలుగుతారు. మీకు పెద్ద విజయాలు, ఆర్థిక లాభాలు, కుటుంబంతో ఆనందం మరియు ఆధ్యాత్మిక శాంతి, అన్నీ ఈ 3 రోజుల్లో మీకు ఖచ్చితంగా శుభ పరిణామాలను ప్రసాదించబోతున్నాయి. అలాగే vrushaba రాశి వారికి ఈ 8, 9, 10వ తేదీల్లో ఆర్థిక పరంగా మాత్రమే కాదు, కొత్త అదిపి ఆర్థికంగా విస్తరణ లభిస్తుంది. ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు లేదా కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుక్కుంటారు. మీరు ఆలోచించినటువంటి బంధాలు, వ్యాపారాలు మరింత శక్తివంతంగా తయారవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మార్పు సంభవించే అవకాశాలు కూడా vrushaba రాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తుంది. మీరు ఉద్యోగంలో చాలా చక్కటి అవకాశాలను పొందుతారు. అలాగే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదని, ప్రమోషన్ లేదని మీరు బాధపడుతున్నట్లయితే గనక ఒక పెద్ద అవకాశాన్ని పొందుతారు. అంటే ప్రమోషన్ రావడం కానీ లేదా మరొక మంచి ఉద్యోగం మీకు లభించడం కానీ జరుగుతుంది. ఇది వృత్తి మార్పు లేదా ప్రగతి దిశగా మీకు పరిపూర్ణ విజయాన్ని తెస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అనూహ్య ప్రయోజనాలు కూడా ఈ సమయంలో మీకు వచ్చి చేరుతాయి. ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయి. ప్రేమ జీవితంలో కొత్త కట్టుబాట్లు మొదలవుతాయి. లేదా కుటుంబానికి సంబంధించి ఆశాజనకమైనటువంటి సంఘటనలు vrushaba రాశి వారికి కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈ విభేదాలు అన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం కాబోతున్నాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. భిన్నమైన పరిస్థితుల దృష్ట్యా మీ యొక్క ఫలితాలు కూడా విభిన్నంగా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో రెండు పెద్ద శుభవార్తలు మాత్రం ఈ యొక్క October 8, 9, 10వ తేదీలో ఉండబోతున్నాయి. అంటే వృత్తి జీవితానికి సంబంధించి, కుటుంబ జీవితానికి సంబంధించి రెండు అతిపెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంటే ఒక్కొక్కరికి ఫలితాలు వేరువేరుగా ఉండొచ్చు. కానీ ఈ అంశాల్లో అంటే ఈ రెండు అంశాల్లో మీకు కనిపిస్తున్నాయి. అంటే వృత్తి జీవితానికి సంబంధించి, కుటుంబ జీవితానికి సంబంధించి ఫలితం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తలు కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. vrushaba రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి. కాబట్టి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో అందలమెక్కే పరిస్థితులను కూడా మీకు రాబోతున్నాయి. మీరు కొత్త ఒప్పందాలు కూడా చేసుకుంటారు. కొత్త పెట్టుబడులు పెట్టిన వారు లాభాలను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఈ యొక్క vrushaba రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అది మీకు చాలా అవసరం అని కూడా చెప్పుకోవచ్చు, ముఖ్యంగా ఈ సమయంలో. కాబట్టి vrushaba రాశి వ్యక్తులకి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు ఏమేం చేయాలి అంటే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, అలాగే ఆధ్యాత్మికత సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. సో October 8, 9, 10వ తేదీలో vrushaba రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, ఎటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలని మీరు వినబోతున్నారు, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.